నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దనూరు మండలం గంగాదేవిపల్లి గ్రామానికి చెందిన శ్రీ ఎదురు సందిరెడ్డి గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత పది సంవత్సరాలుగా మిశ్రమ విధానంలో బత్తాయి పంటను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోట రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా వివరిస్తారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలండి.
నమస్కారం. నమస్కారం అండి. కడప జిల్లా ముద్దనూరు మండలం గంగాదేవిపల్లి నుండి వచ్చాను. నేను గత పది సంవత్సరాల నుండి బత్తాయి సాగు చేస్తున్నాను. బత్తాయిలో కూడా నేను జంబేరు రకము నేను ఎంచుకోవడం జరిగింది. బత్తాయిలో కూడా ఎరువులు చాలా ముఖ్యము. ఒకటి, పశువుల ఎరువు ఒక సంవత్సరం చెట్టుకు ఇరవై కేజీలు మాత్రమే అందించాలి. అలాగే దానితో పాటు పైపాటుగా మనము ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ లేదా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ ఇలాగే మనం చెట్టుకు వచ్చేసి రెండు వందల గ్రాములు మాత్రమే వేయాలి. చిన్న మొక్క కదా, ఒక సంవత్సరం చెట్టే కాబట్టి మనం తక్కువ వాడుకోవాలి. అలాగే మనం వచ్చేసి సూపర్ సూపర్ వచ్చేసి చెట్టుకు ఒక కేజీ వేసినా కూడా ఏమి ఎలాంటి ఇబ్బంది ఉండదు. పొటాష్ ఇలాంటివి అయితే కనుక అవసరం లేదు చిన్న మొక్కలకి. అలాగే మూడు సంవత్సరాల మొక్కకి మనం డోస్ పెంచాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు పశువుల ఎరువు వచ్చేసి నలభై కేజీలు వేసుకుంటూ రావాలి. అంటే చిన్న మొక్కకు వచ్చేసి మనము ఇరవై కేజీలు వేసాం. అదే మూడు సంవత్సరాల తర్వాత అనేది మనం ముప్పై నుండి ముప్పై ఐదు కేజీలు పశువుల ఎరువు వేసుకోవాలి. అలాగే half K G twenty eight twenty eight అనేది ఎరువులు వేసుకోవాలి. అలాగే సూపర్ వచ్చేసి కూడా మూడు కేజీలు వేయాలి మూడు సంవత్సరాల చెట్లకి. ఇలా వేసుకుంటూ పోతే కనుక యాజమాన్య పద్ధతులు బాగుంటాయి. మూడో సంవత్సరం నుండి మనము చెట్టుకు మూడు పంతొమ్మిదిలు, అలాగే పన్నెండు అరవై ఒకటి, పదమూడు సున్నా నలభై ఐదు ఇవన్నీ డ్రిప్ ద్వారా అనేది పంపించాలి. అంటే ఒక ఎకరానికి అది చిన్న చెట్లు అయితే కనుక వన్ ఇయర్ చెట్టుకు ఒక కేజీ అయితేనే సరిపోతుంది. రెండు కేజీలు అలాంటి అవసరం లేదు. ఒక కేజీ వన్ ఇయర్ చెట్టుకు. అదే మనం మూడు సంవత్సరాల చెట్టుకి మూడు కేజీలు పంపించాలి, మూడు పంతొమ్మిదిలు. అలాగే పన్నెండు అరవై ఒకటి కూడా వన్ ఇయర్ చెట్టుకు ఒక కేజీని, మూడు సంవత్సరాల చెట్లకైతే కనుక మనం మూడు కేజీలు పంపించుకోవాలి. అదే పదమూడు సున్నా నలభై ఐదు కూడా రెండు కేజీలు చాలు. ఒక వన్ ఇయర్ చెట్టుకు అయితే కనుక ఒక కేజీ, మూడు సంవత్సరాల చెట్టుకు అయితే కనుక రెండు కేజీలు. వీటితో పాటు హ్యూమిక్ యాసిడ్, ఫల్విక్ యాసిడ్ ఇవి డ్రిప్ ద్వారా పంపించడం జరుగుతూ ఉంది. చెట్టు గ్రోత్ బాగా రావాలని ఎకరానికి వచ్చేసి వన్ ఇయర్ చెట్టుకు అయితే కనుక ఒక కేజీ పంపుతున్నాము. అంటే humic acid half K G, fulvic acid half K G తీసుకొని రెండు కలిపి ఒక కేజీ ఒక పెద్ద డ్రమ్లో రెండు వందల లీటర్ల డ్రమ్లో కలిపి డ్రిప్ ద్వారా పంపించడం జరుగుతూ ఉంది. మనము క్రికెట్ బాల్ సైజ్ అయినప్పుడు కాయ చీనికాయ ఆముదపు చెక్క వేసుకున్నట్లయితే కనుక బాగా షైనింగ్ వస్తుంది. అలాగే మనం ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. తోటలో కాయలు ఉండేటప్పుడు ముందు జాగ్రత్తలు అంటే కనుక సూడోమోనాస్, ట్రైకోడెర్మా విరిడి ఇలాంటివి డ్రిప్ ద్వారా ఎకరానికి సూడోమోనాస్ అయితే కనుక రెండు లీటర్లు, ట్రైకోడెర్మా కూడా అదే విధంగానే రెండు లీటర్లు మనం పంపించుకున్నట్లయితే కనుక వేరుకుళ్ళు అనేది రాకుండా, అలాగే బంక తెగులు రాకుండా మనము కాపాడుకునేదానికి చీని చెట్లలో చాలా అవకాశాలు ఉన్నాయి. వేస్ట్ డీకంపోజర్ అనేది మనము వానపాముల డెవలప్మెంట్ కోసం, ప్లస్ అదే విధంగా మనము తోటలో కలుపు తీసిన వ్యర్థాలు, అలాగే ఇది పచ్చి రొట్టె ఎరువులు, ఇలాంటివన్నీ బాగా గుల్లబారి భూమిని అనేది మెత్తగా తయారు చేసేదానికి వేస్ట్ డీకంపోజర్ అనేది ఉపయోగపడుతుంది. మేము వేసాము, మా పొలాలు అనేది బాగా ఉన్నాయి. ఈ విధంగా మేము చేసుకుంటూ వానపాములు అనేది అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాం. బత్తాయిలో కొమ్మ కత్తిరింపులు కూడా చాలా అవసరము. అంటే మనం జూన్ జూలై మాసాల్లో వర్షాలు రానట్లయితే బాగా చెట్లను అనేది కత్తిరించాల్సి ఉంటుంది. అంటే మనం కత్తిరించేటప్పుడు ఒక చెట్టు కత్తిరించిన తర్వాత మరో చెట్టుకు పోయే లోపాలమే మనము శానిటైజర్తో కత్తిరించుకొని మరో చెట్టుకు వెళ్ళాల్సి వస్తుంది. అలాగే కత్తిరించిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపాలం వన్ పర్సెంట్ బోడో మిక్చర్ అనేది చీనీ చెట్లకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. వన్ పర్సెంట్ బోడో మిక్చర్ అనేది తయారు చేసుకునే విధానం, ఒక కేజీ కాపర్ సల్ఫేట్ యాభై లీటర్ల నీటిలో కరిగించాలి. అలాగే సున్నం కూడా ఒక యాభై లీటర్ల నీటిలో కరిగించి మనము ఒక బకెట్లోకి రెండు కలిపి పోయాల్సి వస్తుంది. అంటే మనం కర్రతో కలదీపుకుంటూ పోయాలి. పోసిన తర్వాత ఆ వన్ పర్సెంట్ బోడో మిక్చర్ తయారైందా లేదనేది మనకు అర్థం కావాలి అంటే ఒక బ్లేడ్ తీసుకొని మనము ఆ వన్ పర్సెంట్ బోడో మిక్చర్లోకి పెడితే తుప్పు పట్టినట్లయితే బయటికి తీసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగాలి. ఆ తుప్పు పట్టినట్లయితే కనుక మళ్ళీ మనం కొంచెం సున్నం యాడ్ చేసుకొని మనము వన్ పర్సెంట్ బోడో మిక్చర్ తయారు చేసుకొని చీని చెట్లకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. వన్ పర్సెంట్ బోడో మిక్చర్ చేసిన తర్వాత చీని చెట్లకు ఒకటి లేదా రెండు రోజులకు మనము చీని మొదలకు చెట్లకి వన్ పర్సెంట్ బోడో పేస్ట్ మనం ఒక అందరు చాలామంది ఒక అడుగు పట్టిస్తున్నారు, నేను నాలుగు అడుగులు పట్టించడం జరుగుతూ ఉంది. వన్ పర్సెంట్ బోడో పేస్ట్ మనం తయారు చేసుకునే విధానం, ఒక లీటర్ ఒక కేజీ కాపర్ సల్ఫేట్లోకి ఐదు లీటర్లు నీళ్లు పోసుకోవాలి. అలాగే ఒక కేజీ సున్నంలోకి ఐదు లీటర్లు నీళ్లు పోసుకొని మనము ఒక కర్రతో బాగా కలియదీపాలి, రెండు కరిగాయ లేదని మనం చూసుకోవాలి ఫస్ట్. చూసుకున్న తర్వాత బకెట్లోకి రెండు పోసే టైంలోనే అంటే బోడో మిక్చరు, కాపర్ సల్ఫేటు, అలాగే సున్నము రెండు మనము ఒక బకెట్లో పోసే టైంలో కర్రతో కలియదిప్పుకుంటూ పోయాల్సి వస్తుంది. కలియదిప్పుకుంటూ పోసి అది కూడా మనం తయారైందా లేదా అనేది చూడాలి ఫస్ట్. అంటే పదునైన కత్తి తీసుకొని లేదా బ్లేడ్ తీసుకొని వన్ పర్సెంట్ బోడో పేస్ట్ అనేది తయారైందా లేదా అనేది మనకు అర్థం కావాలి అంటే కనుక బ్లేడ్ తీసుకొని వన్ పర్సెంట్ బోడో పేస్ట్లో వేస్తే కనుక అది తుప్పు పట్టినట్లయితే మళ్ళీ సున్నం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. యాడ్ చేసుకున్న తర్వాత వన్ పర్సెంట్ బోడో మిక్చర్ తయారైన తర్వాత చెట్టు మొదలకు రెండు అడుగులు కాదు మూడు అడుగుల ఎత్తు వరకు కొమ్మల వరకు మనం వన్ పర్సెంట్ బోడో పేస్ట్ అనేది పట్టించడం జరుగుతూ ఉంది. మనం వన్ పర్సెంట్ బోడో పేస్ట్ అనేది మనం ఎందుకు పట్టిస్తున్నామంటే చెదలు రాకోకుండా, అలాగే బల్లులు అందుకు ఎక్కుతూ ఉంటాయి, అవి కూడా చాలా నష్టం చేస్తున్నాయి. అదేవిధంగా కత్తిరించిన స్థలంలో ఎక్కువ బంకలు పెడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆ బంకలు అనేది ఉండకుండా ఉండాలంటే మనం వన్ పర్సెంట్ బోడో పేస్ట్ అనేది తప్పనిసరి కొమ్మ కత్తిరించిన స్థలంలో పట్టియాల్సి ఉంటుంది.
మేలైన దిగుబడులు పొందటానికి బత్తాయి పంటలో పాటించవలసిన ఎరువుల యాజమాన్యం, అదేవిధంగా నీటి యాజమాన్యం, కొమ్మ కత్తిరింపులు మరియు కొమ్మ కత్తిరింపులప్పుడు పాటించవలసిన జాగ్రత్తల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.